రాజమహేంద్రవరం ఏప్రిల్ ఇరవై ఐదు రాజానగరం నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బర్రే ఆనంద్ కుమార్ గురువారం నామినేషన్ వేశారు. వందలాది మంది కార్యకర్తలు, అభిమానులు, నాయకులతో ర్యాలీగా వెళ్లిన ఆనంద్ కుమార్ ఎంపీడీఓ కార్యాలయంలో తన నామినేషన్ పత్రాలు సమర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాజ్యాంగబద్ధమైన రాజకీయం చేసేందుకు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు చెప్పారు. అధికారం అండతో కొండలు గుట్టలు తవ్వుకుని కోట్లు గడించిన వ్యక్తి ఒకవైపు, అప్పనంగా వచ్చిన సొమ్ముతో రాజకీయాల్లోకి వచ్చిన నాయకుడు మరొక వైపు పోటీ చేస్తున్నారని విమర్శించారు. వారిద్దరిని ఎదిరించకపోతే ప్రజలకు అన్యాయం జరుగుతుందని అన్నారు. అధికారం కోసం కోట్లు కుమ్మరించి ఓట్లు కొని రాజకీయాన్ని వ్యాపారంగా మార్చుకున్న అధికార పార్టీ అభ్యర్థి వల్ల, ప్రతిపక్ష అభ్యర్థి వల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదన్నారు. వారిద్దరూ రాజ్యాంగబద్ధమైన రాజకీయం చేయలేరని విమర్శించారు.
మన పిల్లలు ఉచితంగా ఉన్నత చదవాలంటే, మన పిల్లలు ఉచితంగా ఉన్నత చదువులు చదవాలి, కూలీలు కాంట్రాక్టర్లుగా మారాలంటే, కూలీలు కాంట్రాక్టర్లుగా మారాలంటే, కౌలు రైతుల హక్కులు అందుకోవాలంటే, కౌలు రైతుల హక్కులు అందుకోవాలంటే, పేదోడికి ఎకరం భూమి రావాలంటే, పేదోడికి ఎకరం భూమి రావాలంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు నెరవేరాలంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు నెరవేరాలంటే పూలే అంబేద్కరుల వారసుడు, పూలే అంబేద్కరుల వారసుడు, మర్రానందన నాయకత్వం, మర్రానందన నాయకత్వం, మర్రానందన నాయకత్వం.
అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఎవరైతే బడుగు వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ పునాది ఇక్కడ పడుతుంది.
అవునండి, అవునండి.
ఆ బాధ్యత మీదే.
మాదే అండి.
ఇంకా ఉండేది పదిహేను రోజులు ఎంతో, పదిహేను రోజులు ఎంతో ఉన్నాయి.
అవునండి.
ఈ పదిహేను రోజులు గట్టిగా ప్రయత్నించి ప్రతి నిమిషం ప్రతి సెకను మంది కాదనుకొని బాబాసాహెబ్ కోసం, బర్రె ఆనంద్ కోసం కనుక మనం ప్రయత్నం చేస్తే ఇక్కడ ఒక పునాది గట్టిగా పడుతుందని నా నమ్మకం, నా ఆశ.
అవునండి.
ఇదంతా ఇది ఇది మీరే చేయాలా. మీరు కనుక మీరు కనుక చేశారంటే మేము ఆనందపడతాం. మేము నేను నేను తిరిగి పనిచేసే స్టేజ్ దాటిపోయింది. ఆనంద్కి దగ్గరుండి, వెనకుండి, ముందుండి, పక్కనుండి మేము తప్పనిసరిగా సపోర్ట్గా ఉంటాం.
అలాగండి.
కాబట్టి మీరందరూ పనిచేసి రాజానగరంలో ఈసారి నీలి జెండా ఎగరాలి, బర్రె ఆనంద్ ఎమ్మెల్యే కావాలి.
ఎగరేద్దామండి. అవునండి, అదే మా కోరిక.
ఓకే, జిందాబాద్ బర్రె ఆనంద్, జిందాబాద్ బర్రె ఆనంద్, జై భీమ్.
అవునండి.